పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు మే ఇరవై తొమ్మిదవ తారీఖు. మార్కు సువార్త పదవ అధ్యాయము ముప్పై రెండవ వచనము నుండి నలభై ఐదవ వచనం వరకు. అంతటా వారు యెరూషలేమునకు పయనము కాగా యేసు అందరికంటే ముందుగా సాగిపోవుచుండెను. అందుచేత వారిని వెంబడించుచున్న శిష్యులు ఆశ్చర్యపడిరి, ప్రజలు భయపడిరి. యేసు పన్నిద్దరు శిష్యులను తన యొద్దకు పిలిచి తనకు జరగనున్న సంఘటనలను గూర్చి వివరింపసాగెను. ఇదిగో, మనము యెరూషలేము వెళ్ళుచున్నాము. మనుష్య కుమారుడు ప్రధానార్చకుల, ధర్మశాస్త్ర బోధకుల చేతులకు అప్పగింపబడును. వారు ఆయనకు మరణదండన విధించి అన్యుల చేతులకు అప్పగింతురు. వారు ఆయనను అవమానింతురు, ఆయనపై ఉమ్మివేయుదురు, కొరడాలతో మోది చంపుదురు. కాని మూడు దినముల పిదప ఆయన పునరుత్థానుడు అగును. అంతటా జెబెదయి పుత్రులగు యోహాను, యాకోబులు యేసును సమీపించి, బోధకుడా, మాదొక మనవి అనుగ్రహింపుడు అని వేడుకొనిరి. అందుకాయన, నేను మీకేమి చేయగోరుచున్నారు అని వారినడిగెను. వారు, మీరు మీ రాజ్యములో మహిమాన్విత సింహాసనముపై ఆసీనులైనప్పుడు మమ్ము మీ కుడి ఎడమల కూర్చుండా అనుగ్రహింపుడు అని ప్రార్థించిరి. అందులకు యేసు, మీరు కోరునదేమియో మీరు ఎరుగురు. నేను పానము చేయు పాత్రము నుండి మీరు పానము చేయగలరా? నేను పొందబోవు బప్తిస్మమును మీరును పొందగలరా అనెను. అవును అని వారు పలికిరి. యేసు వారితో, నేను పానము చేయు పాత్ర నుండి మీరు పానము చేసెదరు. నేను పొందబోవు బప్తిస్మమును మీరు పొందెదరు. కానీ నా కుడి ఎడమల మిమ్ము కూర్చుండబెట్టునది నేను కాదు, నా తండ్రి సిద్ధపరిచిన వారికే అది లభించును అని పలికెను. తక్కిన పదుగురు శిష్యులు దీనిని వినినప్పుడు యోహాను యాకోబులపై కోపపడిరి. యేసు శిష్యులను కూడా పిలిచి వారితో ఇట్లనెను, అన్యజాతి ప్రజలలో పాలకులు పాలితులను నిరంకుశముగా పరిపాలించుచున్నారు. పెద్దలు వారిపై పెత్తనము చెలాయించుచున్నారు. మీకు ఇది తగదు. మీలో ఎవడైనా గొప్పవాడు కాదలచిన అతడు మీకు పరిచారకుడై ఉండవలెను. మీలో ఎవడైనా ప్రముఖుడై ఉండదలిచిన అతడు మీకు బానిస అయి ఉండవలెను. ఏలయన మనుష్య కుమారుడు సేవించుటకే కాని సేవింపబడుటకు రాలేదు.
ఆయన అనేకుల రక్షణార్థము విమోచన క్రయధనముగా తన ప్రాణమును ధారపోయుటకు వచ్చెను. ఇది ప్రభుని వాక్కు. సర్వేశ్వరునికి వందనములు.